హాయ్ ఫ్రెండ్స్, మా అక్క అయితే డీప్గా చదువుకుంటుంది. మా అక్క ట్యాబ్ అయితే పలిగిపోయినట్టు క్రియేట్ చేశాను. మా అక్క మా అక్క మీద అయితే ఈరోజు ప్రాంక్ చేయబోతున్నాను. మా అక్క ఎలా రియాక్ట్ అయ్యిందో ఎవరు చెప్పమాకండి, చూసేద్దాం.
ఏం చేస్తాను
ఏం చేయాలక్క, నీళ్ళు తాగుతున్నాను.
అంతగానా?
అక్క నీకో మాట చెప్పుతున్నా, ట్యాబ్ పగిలిపోయింది అక్క.
ఏంది? ఎట్లా?
నీళ్ళు తాగుతా అంటే నీళ్ళు దీనిపైన పడినాయి,
నీళ్ళు దాని మీద పడితే అదని పగులుతావా?
పగిలిపోయింది అక్క.
ఎట్లా ఆనంద్ నువ్వు మాట్లాడుతానేది? ఏందని ఏందది ట్యాబేనా?
ట్యాబే ట్యాబే కాబట్టి పగిలిపోయింది.
అంతగా నాకు పగలగొట్టేది ఏ?
నీళ్ళు తాగుతుంటే పగిలిపోయింది అక్క, నీళ్ళు తాగుతుంటే పగిలిపోయింది అక్క.
నీళ్ళు తాగుతుంటే ట్యాబ్ ఎడని పగిలిపోతుందా?
నీళ్ళు తాగుతుంటే దానిపైన పడింది. ఫోన్ మాడుతున్నా, ఫోన్ మాడుతుంటే పగిలిపోయింది.
ట్యాబ్లో ఫోన్ మాట్లాడతారు ఎవరన్నా? అంత పెద్ద దాంట్లో అవసరమా? ఎవరితో మాట్లాడతాను ఎంతగా?
మా ఫ్రెండ్తో మాట్లాడు.
అంత పని ఏమి దాని జారిపోయి కింద పడేసి అంత ఏమది?
నువ్వు పగిలిపోయింది, ఏం చేస్తున్నావు?
అంత భయం లేకుండా ఉన్నావా? ట్యాబ్ ట్యాబ్ అంటే ఏమనుకుంటున్నావు పగిలిపోతే?
జస్ట్ ముప్పై వేలు అంతే కదా, జస్ట్ ముప్పై వేలు అంతే కదా, అంతే కదా.
జస్ట్ ముప్పై వేలు తెచ్చి చూడు తెలుస్తుంది ఎట్లా పగిలి కొట్టినావు చూడు. నా చేతిలో పెట్టాలి కొత్త కొత్త ట్యాబ్ ఎత్తుకురాకు.
దో ముప్పై వేలు కదా ఇది.
ఏంది అది పగలగొట్టా?
అంతే ముప్పై వేలు తెమ్మన్నాను అంతే.
ముప్పై వేలు తెమ్ లెక్క ఎత్తుకురా. నేను డబ్బులు అడిగిన డబ్బులు తీసుకో.
నాకు సంబంధం లే, ఫోన్ ట్యాబ్ ఇచ్చినా ట్యాబ్ తీసుకోవాలి అంతే. ముప్పై వేలు.
ఏంది నీ నీ చేతిలో ఎట్లా పెట్టినాను, నాకు ఎట్లా పగలగొట్టిస్తాను?
నువ్వు పలిగిపోయింది అక్క నీళ్ళు అవుతుంటే అంటే నువ్వు ఎప్పుడు పలగొట్లేదా?
నేను ఎప్పుడు పగలగొట్టినా ఏదో ఒకటి చూపి. చూపి.
నేను చూపించే కాడుంది, వీడియో తీయలే అప్పుడు.
ఏం చేసినావు? అయ్యో అయ్యో, ఏం చేస్తాడు వీడియో తీయకుండా?
తీలే
నేను ఏం సరే ఏంది పగలగొట్టినా?
ట్యాబ్ వాళ్ళు
ట్యాబే పగలగొట్టినా, ట్యాబే పగలగొట్టినా. నా మీదకే చూసానవా? ఉన్న నాన్న ఫోన్ చేసి చెప్తాను.
వద్దులే.
నేను అంతగానా పగలగొట్టేది? ఏం లేకుండా మాట్లాడతావే, ఏం లేకుండా మాట్లాడతావే.
ఏందక్క కొడతావు?
కొట్టక
పలిగిపోయింది అంతే కదా.
పగిలిపోయింది అంతే,
దిష్టి ఇంతే కదా పలిగిపోయినది.
జస్ట్ అంతే. ఏందనుకున్నా దాన్ని రిపేర్ చేయించి ఎంత టైం పడుతుందని?
చేపించుకోవాలి ఇంకా ఎట్లా? చేపించుకోవాలి ఇంకా ఎట్లా?
ఇంక గట్టిగా కొట్టాను నేను, ఇంకా కిర్లుకుంటావు కిర్లుకుంటావు.
ఏం చేసావు అక్క దీన్ని?
నాకేం తెలీదు. ఆ ట్యాబ్ తీసుకొని పోయి రిపేర్ చేస్తావో చెయ్యవో నాకు తెలీదు. పోయి నీట్గా రిపేర్ చేయించుకొని ఎత్తుకరా.